హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లా ట్రెజరీల లిస్ట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల జీతాల పెన్షన్ల తాజా సమాచారం అండి. ఆగస్టు 1 ఉదయం 8 గంటల సమయానికి అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం ప్రకారం చాలా వరకు బిల్లులు అయితే గ్రీన్ ఛానల్ దశ నుంచి ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఇప్పుడిప్పుడే ఆ బిల్లులన్నీ కూడా బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఒకసారి మీరు కూడా మీ పేమెంట్ స్టేటస్ అయితే తెలుసుకోగలరు. పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి చాలామందికి ఏవైతే నిన్న గ్రీన్ ఛానల్ అంటే వెయిటింగ్ ఫర్ వన్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నావో అవన్నీ కూడా నిన్న రాత్రి లోపల ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి చేరుకోవడం జరిగిందండి. కొన్ని బిల్లులు ఈరోజు ఉదయానికి పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూసినట్లయితే "Payment in process with batch number 0" అని రావడం జరిగింది. అంటే మనకు బ్యాచ్ నెంబర్ కూడా ఇప్పుడే అలాట్ అవుతున్నాయి. అంటే బిల్లుల కదలిక వేగవంతంగా ఉందండి. సో ఇప్పటి వరకు గ్రీన్ ఛానల్ డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే ఏవేవి ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి వచ్చాయి అన్న వివరాలు చూసుకున్నట్లయితే, మున్సిపల్ శాఖ, Corporation department, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయ ఉద్యోగులకి, పోలీస్ శాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఇతర కొన్ని శాఖలలో బిల్లులన్నీ కూడా నిన్న రాత్రికి ఈ బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి రావడం జరిగింది. సో ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే జిల్లాల లిస్టు చూసుకున్నట్లయితే, ట్రెజరీల లిస్టు: తణుకు, మదనపల్లి, తెనాలి, కందుకూరు, మచిలీపట్నం, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, పులివెందుల, నక్కపల్లి, విజయనగరం, జగ్గయ్యపేట, చీరాల, మాచర్ల, కడప, శ్రీకాకుళం, మార్కాపురం, నిడదవోలు, పాలకొల్లు, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, ఉదయగిరి, నూజివీడు, భీమవరం, కాకినాడ, బుచ్చిరెడ్డిపాలెము, తిరుపతి, వెంకటగిరి, పొదలకూరు ట్రెజరీ పరిధి, శ్రీకాళహస్తి, భోగాపురం, పండూరు, హిందూపురం, ఆత్మకూరు, పాలకొల్లు, నూజివీడు, నెల్లూరు, తిరుపతి, భీమవరం, మాచర్ల, అద్దంకి, వెంకటగిరి, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాకుళం, నంద్యాల, ఆముదాల వలస, చిలకలూరిపేట, విజయవాడ, ఏలూరు, సత్తెనపల్లి, కావలి, కోవూరు, సీతమ్మధార, అరకు, బొబ్బిలి, చిత్తూరు, కదిరి, అమలాపురం, కర్నూలు, అనంతపురం ట్రెజరీ పరిధిలో ఇప్పటివరకు బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దాటి, గ్రీన్ ఛానల్ పరిధి దాటుకొని ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి అయితే రావడం జరిగిందండి. సో ముందుగా ఆర్బీఐ ఈక్యూబర్ నుంచి బ్యాచ్ నెంబర్స్ అయితే కొన్ని శాఖలలో బిల్స్ అయితే అలాట్ అయినాయి. మున్సిపల్ శాఖ, కార్పొరేషన్ డిపార్ట్మెంట్ వారికి, ఈ విద్యాశాఖలో కొంతమందికి అయితే బిల్లులన్నీ కూడా ఇప్పుడు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడం జరిగిందండి. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గ్రామ సచివాలయ ఉద్యోగులు, కమర్షియల్ ట్యాక్స్, పంచాయతీరాజ్, ఇతర శాఖలకు సంబంధించి బిల్లులు అయితే ఇప్పుడిప్పుడే బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అవుతున్నాయండి. సో కాబట్టి ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు దాదాపుగా ఆల్మోస్ట్ ఒక 50% ఎక్కువే జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. సో ఇప్పటి వరకు ఉన్న తాజా అప్డేట్ ప్రకారం అయితే ఇలా ఉంది. సో ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.